గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభు. నీ దోవ పొడవునా కువకువల స్వాగతము, నీ కాలి అలికిడికి మెలకువల వందనము. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభు, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభు. ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు పవనాల గాలి సంగతులు. ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు పవనాల గాలి సంగతులు. నీ చరణ కిరణాలు పలుకరించిన చాలు, పల్లవించును ప్రభు పవలించు భువనాలు. భానుమూర్తి నీ ప్రాణ కీర్తన విని పలుకని ప్రణతులని ప్రణవ శృతిని, పాడని ప్రకృతిని ప్రథమ శృతిని. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభు, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభు. భూపాల నీ మ్రోల ఈ వేళ గానాలు, నీ రాజసాని కవి నీ రాజనాలు.
Very good, very good. నిజంగా చలికాలంలో కూడా మంచు కరిగేటట్టు పాట పాడారు. మరొకసారి అందరూ చప్పట్లు కొట్టండి. ఆ, ఇప్పుడు ఒక గేమ్ కాదు కానీ ఇక్కడ ఎవరైతే జెంట్స్ ఉన్నారో పర్సు ప- జేబులో పర్సు ఉన్న వాళ్ళు పర్స్ తీసి చూపెట్టాలండి. పర్సు ఎవరి దగ్గర ఉంది? జేబులో పర్స్ పర్స్ ఎంతమందికి ఉంది? పర్సు పెట్టాలి ఫస్ట్. పర్సు ఎంతమంది దగ్గర ఉందండి? చేతులు ఎత్తాలి. జేబులో పర్స్ ఎంతమందికి ఉంది?